హలో అండి, ప్రతి స్త్రీకి ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తామా? ఎప్పుడైతే వీడియోకి వెళ్తామా ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తామా. పిల్లలకైతే స్నాక్స్ అయితే తీసుకొస్తాం, బిస్కెట్, బ్రెడ్ ఏదైనా తీసుకొస్తాం. దాన్ని మనము కవర్ అయితే ఓపెన్ చేస్తాము, అప్పుడు గాలిపోతుంది, మెత్తబడిపోతుంది. అని ఇది మెత్తపడిపోకుండా ఉండాలైతే ఇలా చేయండి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే మర్చుకోండి. మీ దగ్గర ఏ స్నాక్స్ ఉంటే ఆ స్నాక్స్ ఇలా మర్చుకోండి. ఇలా మర్చుకున్న తర్వాత మనం బట్టలకు వేస్తాం దాన్ని ఆ క్లిప్ అయితే తీసుకొని ఇలా అయితే వేసుకోండి. ఇలా వేసుకుంటే టైట్గా ఉండిపోతుంది, గాలిపోకుండా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు వేసేసుకోవచ్చు. ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. పిల్లలకైతే అరటి పండు ఇస్తాము, ఆఫ్టర్నూన్ లోపల నల్లగా అయిపోతుందని. ఇప్పుడైతే ఒక వాటర్ can ఉంటే తీసుకోండి. ఇప్పుడు స్టవ్ అయితే అంటించుకొని చాకు అయితే వేడి చేసుకొని బాటిల్ మధ్యలో ఉంటుందని నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే కట్ చేసుకోండి. చూడండి, ఇంత అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన కవర్ అయితే రిమూవ్ చేసుకోండి. ఇప్పుడు పైన కవర్ రిమూవ్ చేసుకున్న తర్వాత అరటిపండు తీసుకోండి. పిల్లలకైతే మనం ఆఫ్టర్నూన్ ఇస్తాము, అప్పుడు నల్లగా అయిపోతుంది. వాళ్ళైతే నల్లగా అయిపోయిందని తినకుండా అలానే తీసుకొచ్చిస్తారు దాన్ని. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత అరటిపండు అయితే తీసుకోండి. అరటిపండు తీసుకొని ఇలా పెట్టియండి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో ఇలా పెట్టుకోండి. ఇప్పుడైతే ఇదైతే క్లోజ్ చేసుకోండి. ఇలా క్లోజ్ చేసి పిల్లల బాక్స్కి అయితే స్నాక్స్గా ఇవ్వండి. నల్లగా కాకుండా ఫ్రెష్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే గోల్డ్ కన్నా రోల్డ్ గోల్డ్ చైన్ బ్యాంగిల్ ఎక్కువగా వాడతాం దాన్ని. అదైతే మనం తీసి 6 మంత్స్ లోపల నల్లగా అయిపోతుంది. ఆ నల్లగా అయిపోయిన చైన్ బ్యాంగిల్ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు కోల్గేట్ పేస్ట్ అయితే కొంచెంగా తీసుకోండి. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకొని పాత బ్రష్ తీసుకొని ఇలా అయితే రుద్దుకోండి. ఇదైతే రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్ నల్లగా అయిపోయిందా, కమిరిపోయిందా. ఇప్పుడైతే ఇలా రుద్దుకోండి. ఇలా ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు అయితే రుద్దుకున్న తర్వాత షాంపూ అయితే మీ దగ్గర ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ అయితే కొంచెంగా తీసుకోండి. షాంపూ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. చూడండి, ఇప్పుడైతే షాంపూ పాటు ఒక నిమిషం పాటు రుద్దుకోండి. తర్వాత అయితే వాటర్లో కడుక్కోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిందో తలతల మెరిసిపోతుంది. రోల్డ్ గోల్డ్ చైను బ్యాంగులు ఏదైనా ఉంటే ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడైతే రుద్దుకున్నాం దాన్ని వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ఇప్పుడైతే వాటర్లో కడుక్కున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి, తలతల మెరిసిపోతుందని. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాము. మనం ఎక్కడైనా ఫంక్షన్ వెళ్ళినప్పుడు చేతికి అయితే బ్యాంగిల్ అయితే వేసుకుంటాము, అప్పుడు టైట్గా కాకుండా ఉంటుందని. ఇప్పుడు ఏదైనా ఒక కవర్ తీసుకొని చేతికి అయితే వేసుకోండి. తర్వాత బ్యాంగిల్ వేయండి, సులువుగా వెళ్తుంది. మనకి ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవచ్చు. చూడండి, టైట్గా ఉంది నాకైతే. ఇలా వేస్తే సులువుగా అయితే వెళ్ళిపోతుంది.
అలానే ఇలా సులువుగా అయితే తీసుకోవచ్చు. చూడండి, ఇలా చూపిస్తున్న మరో టైం అయితే మీకు చూపిస్తున్నాను. ఇలా సులువుగా తీసుకోవచ్చు, ఇలా సులువుగా వేసుకోవచ్చు. ఒక కవర్ వేసుకుంటే సులువుగా వెళ్ళిపోతుంది. చూడండి ఎంత సులువుగా అయితే వాళ్ళు ఎంత టైట్గా ఉన్న బ్యాంగిల్ కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ చూస్తాం రండి. మనము డోర్ మ్యాట్ అయితే మన చెయ్యి పెట్టకుండా ఉదుక్కుండా ఇలా ఒకసారి క్లీన్ చేసుకోండి. వాటర్లో వేస్తే చాలు, డోర్ మ్యాట్ అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి ఎంత నల్లగా అయిపోయిందో. ఒక 10 రోజులు అయితే డోర్ మ్యాట్ అయితే ఉతకలేదు. చూడండి ఎలా ఉందో. ఒక వారం రోజులు అయితే అలానే పెట్టాను. చూడండి ఎలా ఉందో. ఇప్పుడైతే బకెట్ అయితే తీసుకోండి. బకెట్ తీసుకున్న తర్వాత వేడి నీళ్ళు అయితే కొంచెంగా తీసుకోండి. ఇప్పుడు వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత అయితే సర్ఫ్ తీసుకోండి. చూడండి, సర్ఫ్ అయితే ఒక స్పూన్ అయితే తీసుకోండి. సర్ఫ్ ఒక స్పూన్ తీసుకున్న తర్వాత వేడి నీళ్ళు సర్ఫ్ తీసుకున్న తర్వాత అయితే రాళ్ళు ఉప్పు ఉంటే తీసుకోండి. చూడండి, ఒక స్పూన్ ఉప్పు అయితే తీసుకున్నాం. తర్వాత ఇడ్లీకి చేస్తాం దాన్ని వంట సోడా, బేకింగ్ సోడా, ఆ సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకోండి. వంట సోడా ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాము. తర్వాత ఒక స్టిక్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత అయితే మ్యాట్లు అయితే వేసుకోండి. చూడండి ఇప్పుడు ఎంత నల్లగా ఉన్న డోర్ మ్యాట్ కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు వేసి ఇలా బాగా చూడండి, స్టిక్లో ఇలా అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు పెట్టండి. మనం చెయ్యి పెట్టకుండానే క్లీన్ అయిపోతుంది. చూడండి, ఒక 5 నిమిషాలు అలానే పెట్టండి. ఒక 5 నిమిషాలు అయినా చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయ్యా, ఇప్పుడైతే చూస్తాం రండి. చూడండి ఎంత మురికి ఉందో, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయింది డోర్ మ్యాట్ అయితే. చూడండి, మనము ఉదుకకుండా చెయ్యి పెట్టకుండా వాటర్లో వేస్తే చాలు, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో చూడండి. చూడండి ఎంత మురికి ఉందో. చూడండి మ్యాట్లు అయితే ఎంత మురికి ఉందో. ఇప్పుడైతే బకెట్లో అయితే వాటర్ అయితే తీసుకోండి. ఇప్పుడు మ్యాట్ ఉంటుందని ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అనుకోండి. చూడండి ఎంత మురికి ఉందో. మనం ఇలా అంటే చాలా మురికి చూడండి ఎలా ఉందో. చూడండి ఇప్పుడైతే అనుకున్నాము. అనుకున్న తర్వాత బకెట్లో చూడండి ఎంత మురికి ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ చూస్తాం రండి. దోశ పిండి అయితే పులిసిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. చూడండి, దోశ పిండి అయితే పులిసిపోకుండా ఉండాలైతే తమలపాకు ఉంటుందా అని తమలపాకు అయితే తీసుకోండి. ఆకు ఉంటుందని ఆకు అయితే ఇలా పెట్టండి. ఇలా పెట్టుకున్న తర్వాత బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 10 రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. పిల్లలు అయితే బ్రష్ చేసిన తర్వాత అయితే బ్రష్ అయితే సరిగా కడగటం లేదా. చూడండి పేస్ట్ అయితే ఎలా ఉందో. ఇప్పుడు ఈ బ్రష్ అయితే క్లీన్ చేసుకుంటామా. ఒక బౌల్ అయితే వేడి నీళ్ళు అయితే తీసుకోండి. వేడి నీళ్ళు తీసుకున్న తర్వాత వంట సోడా తీసుకోండి. సాల్ట్ ఒక హాఫ్ స్పూన్, వంట సోడా కొంచెంగా తీసుకొని ఒక స్పూన్ తీసుకొని కలుపుకోండి. సాల్ట్, వంట సోడా. తర్వాత బ్రష్లనే ఇలా పెట్టండి. ఒక 5 నిమిషాల పాటు ఇలానే ఉండాలి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు అయిన తర్వాత చూడండి ఎంత మురికి ఉందో. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే అనుకోండి. చూడండి, ఇలా అయితే అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత మంచినీటిలో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మనము పిల్లల బ్రష్లు అయితే వారానికి ఒకసారి అయితే ఇలా క్లీన్ ఒక 2 రోజులకి 3 రోజులకి ఇలా క్లీన్ చేసి ఇవ్వాలి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకోండి. కడాయి అయితే వేడి కావాలి. వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే ఒక 2 స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ ఒక 2 స్పూన్ ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్న తర్వాత ఇదైతే వేడి కావాలి. వేడెక్కిన తర్వాత ఆవాలు, పోపు దినుసులు అయితే వేసుకోండి. ఇదైతే చిటపటైన తర్వాత కట్ చేసిన ఆనియన్ అయితే వేసుకోండి. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ వేసుకొని అయితే ఫ్రై చేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు అయితే ఫ్రై చేసుకోండి. చూడండి, ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 2 నిమిషాలు అయిన తర్వాత ముందుగా తురిమిన కరివేపాకు ఉంటే వేసుకోండి. ముందుగా అయితే బీట్రూట్ తురుపుకున్నాం, దాన్ని బీట్రూట్ అయితే వేసుకోండి. సాల్ట్ కొంచెంగా వేసుకొని అయితే ఇలా బాగా కలుపుకోండి. తర్వాత కరివేపాకు వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. తర్వాత అయితే చిల్లీ పౌడర్, కారం అయితే కొంచెంగా వేసి కలుపుకోండి. మీకు ఎంత కారం కావాలో అంత వేసి ఇలా బాగా కలుపుకొని ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఇలానే పెట్టండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే షేర్ చేయండి. నా వీడియో మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. చూడండి, ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు అయిన తర్వాత ప్లేట్ అయితే ఓపెన్ చేసి ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా బాగా కలిపిన తర్వాత అయితే ప్లేట్ ఒక 2 నిమిషాల పాటు క్లోజ్ చేసి పెట్టుకోండి. ఈ బీట్రూట్ తాలింపు అయితే వేడి వేడి చపాతీలో, దోశలో, రైస్లో తింటే చాలా మంచిది. హెల్త్కి చాలా మంచిది దాని బీట్రూట్ అయితే. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. తర్వాత కొంచెంగా ఒక డ్రాప్ వాటర్ వేసుకొని ఇలా బాగా కలుపుకొని ఒక 3 నిమిషాల పాటు ఉంచండి. ఇలా వాటర్ వేసి ఒక 3 నిమిషాలు అయిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోండి. మీకైతే ఏదైనా ఒక టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియో కలుస్తామా. Thank you for watching.